యెషయా గ్రంథం 35వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. భయపడకుడి, ధైర్యముగా ఉండుడి, ప్రతి దండ చేయుటకు మీ దేవుడు వచ్చుతున్నాడు. దేవుడు ఆ మాట చెప్పాడు. ఆ మాట దేవుడు ఎందుకు వారు తెలియచేశాడంటే, వారు భయపడుతున్నారు కాబట్టి. వారు భయపడుతున్నారు కాబట్టి దేవుడు వారికి చెబుతున్నాడు, మీరు భయపడకుడి, ధైర్యము తెచ్చుకోండి. ఫస్ట్ ఏమంటున్నాడు? భయపడకండి అంటున్నాడంటే, ఈరోజు ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. సామాన్యుడు భయపడుతున్నాడు ప్రియులారా, ధనవంతుడు భయపడుతున్నాడు, అధికారి కూడా భయపడుతున్నాడు. ఏదో ఒక భయం, యవనస్తుల్లో భయం, యవన బిడ్డలో భయం, కుటుంబంలో భయం, ఆడపిల్లగాల్లో భయం, మగబిడ్డల్లో భయం. ఎందుకు ఈ భయపడుతున్నారు? భయం ఎందుకు కలుగుతుంది అనేది మనం ఆలోచిస్తే, ఈరోజు నా కుటుంబాన్ని ఎలా చూసుకోవాలన్న భయం, నా కుటుంబంలో ఎటువంటి యొక్క నష్టం వచ్చిందో, నా కుటుంబానికి ఏం జరిగిందో, నా పిల్లలకి ఏం జరిగిద్దో, నా బిడ్డలకి ఏం జరిగిద్దో, నా కొడుకులకి ఏం జరిగిద్దో, నా మనవలకి ఏం జరిగిద్దో, నా మనవరాలకి ఏం జరిగిద్దో అన్న భయం, కంగారు, మనశ్శాంతి లేకపోవటం, మనిషికి నెమ్మది లేకపోవటం, మనిషికి సంతోషం లేకపోవటం, మనిషికి సమాధానం లేకపోవటం, మనిషికి మనశ్శాంతి లేకపోవటం. ప్రియులారా, దేవుడు ఒక వాక్యాన్ని రిలీజ్ చేస్తున్నాడు ఈరోజు మన మధ్య. భయపడమాకు సహోదరి, భయపడమాకు సహోదరా. నీ కష్టాన్ని చూసి నువ్వు భయపడొద్దు, నీ ఇబ్బందులు చూసి నువ్వు భయపడమాకు, నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు భయపడమాకు. ఈరోజు ఏ వ్యక్తిని కదిలించినా నాకు భయం వేస్తుందండి. ఎంత ధైర్యంగా ఉండాలన్నా నేను ఉండలేకపోతున్నాను, ఎంత ధైర్యం తెచ్చుకోవాలన్నా నేను తెచ్చుకోలేకపోతున్నాను. ఏంటి భయం? ఎందుకు ఈ భయం? సమాజంలో నీకు వస్తున్న కష్టాన్ని చూసి భయపడమాకు, నీకు వస్తున్న ఇబ్బందులు చూసి భయపడమాకు, నీకు వస్తున్న శ్రమలు చూసి భయపడమాకు, నీకు వస్తున్న అవమానాలు చూసి భయపడమాకు, నీకున్న అప్పుల పరిస్థితిని చూసి భయపడమాకు.
లోకంలో జరుగుతున్న వాటిని చూసి భయపడమాకు. కొంతమంది పేపర్ చదువుతూ నేరాలు ఘోరాలు చూసి భయపడుతున్న వారు కూడా దేవుడు చెప్తున్నాడు, భయపడమాకు. కొంతమంది యాక్సిడెంట్లు చూసి కూడా భయపడేవారు ఉన్నారు. దేవుడు చెప్తున్నాడు, భయపడమాకు అని చెప్తున్నాడు. ప్రియ, దేవుడు చెబుతున్నాడంటే ఈరోజు నీకు ధైర్యము చెప్పుతున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలని. ఎందుకంటే ప్రియారా, ఈ బతికి 80, 60, 70, 80 సంవత్సరాల జీవితంలో భయపడుతూ బతుకుతున్న వారు ఉన్నారు, భయపడుతూ జీవించిన వారు ఉన్నారు, భయపడుతూ కుటుంబంలో నివసించే వారు ఉన్నారు. ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో, ఏమైపోతుందో, ఎలా ఉంటుందో నా పరిస్థితి అని కంగారు, ఆత్రము, టెన్షన్స్, ప్రాబ్లమ్స్, మనశ్శాంతి లేకుండా వెళ్ళిపోతుంది. ప్రియ, సమాజంలో అందరికీ మంచిగా మనం కనపడుతున్నాం. అందరూ అనుకుంటారు, అబ్బాయి వీళ్ళు పర్వాలేదు, వీళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళకి ఏ సమస్య లేదు. కానీ ఏ మనిషికి ఉన్న సమస్య ఆ మనిషికి ఉంది. ఏ చెట్టుకు తోలే గాలి ఆ చెట్టుకు తోలుతుంది. ఏ మనిషికి వచ్చే కష్టం ఆ మనిషికి వస్తుంది. ఏ కుటుంబానికి వచ్చే కష్టం ఆ కుటుంబానికి వస్తుంది. ఏ బిడ్డలకు వచ్చే కష్టం ఆ బిడ్డలకి కష్టం వస్తుంది. అయినా దేవుడు చెబుతున్నాడు, ఇదిగో నువ్వు భయపడమాకు, భయపడొద్దు. ఎందుకు? నీతో పాటు వస్తుంది ఎవరో తెలుసా? సాక్షాత్తు నిన్ను పుట్టించిన దేవుడి వస్తానంటున్నాడు. ధైర్యంగా ఉండు, ధైర్యం తెచ్చుకో, నేనున్నాను, నీకు అభయం ఇస్తున్నాను, నీ భుజం తడతాను. నిన్ను ఈ లోకంలో అందరూ ఎలివేశారేమో, అందరూ చిన్నచూపు చూశారేమో, అందరూ విమర్శించారేమో, అందరూ నిన్ను గాయపరిచారేమో, నువ్వు ఎందుకు పనికిరావన్నారేమో, నిన్ను ఎగతాళి చేశారేమో, నిన్ను అవమానపరిచారేమో, నిన్ను కించపరిచారేమో. అయితే నా ప్రభు అంటున్నారు, నిన్ను ఎంత మాత్రమో తోసివేసివేయను. నా దగ్గరకు వచ్చేవారు నేను ఎంత మాత్రమో తోసివేయను. మనుషులందరూ నిన్ను ఒంటరిగా ఎలి విడిచిపెట్టి వెళ్ళిపోయినా కానీ నేను నిన్ను విడిచిపెట్టాను. మనుషులందరూ నిన్ను చిన్న చూపు చూసినా నేను మాత్రం నిన్ను చిన్న చూపు చూడను. నీ కొరకు నేను ప్రాణం పెట్టినవాడు. నిన్ను ఎంత ప్రేమించానంటే నీకోసం ప్రాణం పెట్టడానికి నేను వెనకడుగేయలేదు. దేవుడు అంటే మనకి ఎంత ధైర్యం చెప్తున్నాడండి. దేవుడు మనకి ఎంత అభయం ఇస్తున్నాడు. ఈరోజు ఏటి చూసైతే మనిషి భయపడుతున్నాడు, ఏటి చూసైతే మనిషి పరుగులెత్తుతున్నాడు, ఏటి చూసైతే మనిషి కంగారు పడుతున్నాడు, ఏటి చూసైతే మనిషి మనశ్శాంతి లేకుండా ఉంటున్నాడు, వాటన్నిటి గురించి దేవుడి సమాధానం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే భయపడవద్దు, భయపడాల్సిన పని లేదు. రెండోది ఏమన్నాడు? ధైర్యము తెచ్చుకో. మూడోది ఏమన్నాడు? నేనే మీ కాడికి వస్తానంటున్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగును కాక. ఆయనే మన కాడికి వస్తానంటున్నాడంటే మనం ఎంత ధన్యులు అండి. ఈరోజు ఎవరు వస్తారు మన కాడికి? మన కష్టాలు ఉన్నప్పుడు ఎవరు వస్తారు? మన బాధలు ఉన్నప్పుడు ఎవరు వస్తారు? ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు వస్తారు? ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు వస్తారు? మనకు వచ్చిన బాధలు చూసి ఎవరు వస్తారు? మనకు వచ్చిన ఇబ్బందులు చూసి ఎవరు వస్తారు? ఎవరు రారు. అందరూ మాటలు చెప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళే. అందరూ మాటలు చెప్పి ఇల్లు దాటి వేసే వాళ్ళే. అందరూ మాటలు చెప్పి కాలాన్ని ఎల్లబుచ్చుకునే వారే. అందరూ మాటలు చెప్పి వెనక్కి జారిపోయే వాళ్ళే. కానీ నీ కష్టంలో భుజము తట్టేవారు, నీ కన్నీటిని తూర్చువారు, నేనున్నాను ధైర్యంగా ఉండి చెప్పేవారు ఒక్కరు కూడా మనకి కనపడరండి. కానీ దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రి ఈ శుక్రవారం ప్రార్థనలో పాల్గొంటున్న నీకు దేవుడు చెప్తున్నాడు, భయపడవద్దు, ఏది ఏమి జరిగినా నేను నీతో ఉన్నాను, నేను నీతో ఉన్నాను, నేను నిన్ను విడిచిపెట్టను. బంధువులు విడిచిపెట్టారా? నేను నిన్ను విడిచిపెట్టను. స్నేహితులు విడిచిపెట్టారా? నేను నిన్ను విడిచిపెట్టను. అన్నదమ్ములు విడిచిపెట్టారా? నేను నిన్ను విడిచిపెట్టను. అక్క చెల్లెలు విడిచిపెట్టారా? నేను నిన్ను విడిచిపెట్టను. కన్న బిడ్డలు నిన్ను విడిచిపెట్టారా? నేను విడిచిపెట్టను. కన్న కూతురు విడిచిపెట్టారా? నేను విడిచిపెట్టను. కన్న కొడుకులు విడిచిపెట్టారా? నేను విడిచిపెట్టను. ప్రాణము కన్నా ఎక్కువగా ప్రేమించింది దేవుడు. నీ పట్ల జాలి పడేవాడు దేవుడు, నిన్ను ప్రేమించేవాడు దేవుడు, నీ పట్ల మేలు చేయాలనుకుంది దేవుడు, నిన్ను బలపరచాలనుకుంటుంది దేవుడు, నిన్ను స్వస్థపరచాలనుకుంటుంది దేవుడు, నీ యొక్క జీవితాన్ని మార్చాలి అనుకుంటుంది కూడా దేవుడు. ఏ ప్రజల మధ్య అయితే అవమానపడ్డవో, ఏ ప్రజల మధ్య అయితే చిన్న చూపు చూచారో, అదే ప్రజల మధ్య నిన్ను ఘన స్వాగతం పలుకుతాడు నా ప్రభు ప్రియులారా. హల్లెలూయా. ఎందుకంటే దైవ వాక్యం చెబుతుంది ప్రియులారా, ఈ యొక్క సభలో ఈ వాక్యం వింటున్న నీవు ఒక్కసారి ఆలోచించాలి ప్రియులారా. ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా నిద్రపోవట్లేదు, కడుపు నిండగా అన్నం తినట్లేదు, కూర్చున్నా లేచినా ఏ పని చేస్తున్నా నీ మనసులో నీ రోజులో పదే పదే కలవరింపుస్తుందేమో. అందరి మధ్యలో ఉంటూ కూడా ఏదో పోగొట్టుకుంటున్నానుగానే బాధపడుతున్నావేమో. అయితే నా ప్రభు చెప్తున్నారు, నా కుమారుడా, నా కుమార్తె, ఈ లోకం అందరూ నిన్ను విడిచిపెట్టినా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు.
మనుషులైతే రంగు చూడొచ్చు, హైట్ చూడొచ్చు, కులం చూడొచ్చు, గోత్రం చూడొచ్చు, డబ్బు చూడొచ్చు, పలుకుబడి చూడొచ్చు, కానీ నా దేవుడు మాత్రం నీ జీవితాన్ని చూస్తున్నాడు. నీ జీవితాన్ని మార్చాలని, నీ తలరాతని మార్చాలని, నీ యొక్క జీవితంలో నీవు సంతోషంగా ఉండాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. ఈరోజు ఆ ప్రభు మాట మనం వింటే, ఆ ప్రభు మాటలు మన హృదయంలో చేర్చుకుంటే, ప్రభువా నా హృదయంలోకి రాయా, నాలో నుంచి భయాన్ని తొలగించు, నాలో ఉన్న ఈ కంగారు తొలగించు అని మనం కానీ ఆ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే, ఆ ప్రభు సన్నిధిలో కన్నీరు గారితే, ఆకాశమందున్న దేవుడు నీ కాడికే దిగి వస్తాడంటండి. ఎంత గొప్ప దేవుడు మనం నమ్ముకునేవారు. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు చేయక ఆయన మానడు. యెహోవాను ఆశ్రయించండి. యెహోవాను ఆశ్రయించితే ఆయన మనకి మేలు చేయకుండా ఉండలేడు. ఎందుకు తెలుసా? ఆయన మేలు చేసే దేవుడు, ఆయన కృప చూపే దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు, ఆయన బలాన్నిచ్చే దేవుడు, ఆయన మన పరిస్థితులన్నిటిని కూడా మార్చగలిగినటువంటి దేవుడు. అంత గొప్ప దేవుడు నమ్ముకున్నాం మనం. చాలా ధన్యులు అండి ప్రియులారా. ధైర్యంగా ఉండాలి. ఈరోజు ప్రియులారా, చాలా మంది భయపడుతూ బతుకుతున్న వారు ఉన్నారు. రెండోది, ధైర్యం లేక జీవించే మనుషులు కూడా ఉన్నారు. ధైర్యం లేదు ప్రియులారా. ఎందుకు ధైర్యం లేదంటే, సమాజంలో జరుగుతున్న వాటిని చూసినప్పుడు, మనుషుల మధ్య నివసిస్తున్నప్పుడు మన జీవితంలో ధైర్యాన్ని కోల్పోయి ధైర్యం లేకుండా జీవిస్తున్నాం ప్రియులారా. అందుకనే దేవుని నమ్ముకున్న వారు దరిద్రులుగా మారలేదు. దేవుని నమ్ముకున్నాక చాలా మంది బాగుపడ్డారు. దేవుని నమ్ముకున్నాక చాలా మంది మా అప్పులు పోయినాయండి అంటున్నారు. దేవుని నమ్ముకున్నాక మా జీవితం బాగుపడదండి. దేవుని నమ్ముకున్నాక మా కుటుంబం బాగుపడదండి. దేవుని నమ్ముకున్నాక దేవుడు మమ్మల్ని చల్లగా చూస్తున్నాడని ఎంతమంది మన మందిరంలో సాక్ష్యాలు చెబుతున్నారు. ఈరోజు ప్రియులారా, మనంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనకి దేవుడు తోడున్నాడు. ఈరోజు నువ్వు భయపడాల్సిన పని లేదు. అయ్యో నేను ఒంటరిని, అయ్యో నేను ఒంటరి దాన్ని, ఏంటో నాకు ఎవరు కూడా తోడు లేరు, ఒక్కరు కూడా నాతో మాట్లాడట్లేదు, ఒక్కరు కూడా నన్ను పలకరియట్లేదు, ఒక్కరు కూడా నా పట్ల జాలి కూడా చూడట్లేదు, ఒక్కరు కూడా ప్రేమగా నన్ను మాట్లాడట్లేదు, నన్ను ఏకాకిగా చేశారు, ఒంటరి మనిషిగా చేశారు, దిక్కులేని వాని స్థితిగా నేను ఉన్నాను అని ఒకలా ఈ వాక్యం వింటే ఈ సమయంలో ఒకరు నువ్వు కుంగిపోతుంటే, నువ్వు బాధపడుతుంటే, నువ్వు నలిగిపోతుంటే, ఎవరిని చెప్పుకోలేని బాధలు నీ హృదయంలో మెసులుతుంటే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడున్నాను.
నేను నీకు తోడున్నాను. దేవుడు మనకు తోడుంటే కొండంత ధైర్యంగా ఉంటామండి. దేవుడు మనకి తోడుంటే అసలు భయం ఏమి ఉండదండి. ఈరోజు మనకి మనుషులు తోడు కాదు, దేవుడు తోడు కావాలి.